హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు జొన్న పిక్కలు నాటుతున్నాం. ఎక్కడైతే మొలవలేదో అక్కడ నాటుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, కొన్ని నాటే, ఎందుకంటే ఇవి ఎండాకాలంలో నాటాం కాబట్టి కొన్ని దాంట్లో మొలవలేదు. సో ఇవి చూడండి, మొలవని చోట్ల మేమైతే జొన్న పిక్కలు నాటడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చూడండి జొన్న పిక్కలు.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో జొన్న పిక్కలు అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. వాటికి రెడ్ కలర్ ఎందుకు వేస్తారంటే పుచ్చిపోకుండా వేస్తారు ఫ్రెండ్స్. లేకపోతే పుచ్చిపోతే రెడ్ పిక్కలు, లేకపోతే నాటవు కూడా. ప్రెసెంట్ అయితే ఎక్కడెక్కడ నాటాయి, ఎందుకంటే అక్కడ తడి ఉండడం వల్ల నాటినట్టున్నాయి. ఎక్కడెక్కడైతే నాటలేదో అక్కడే మేము ఉంచుతున్నాం ఫ్రెండ్స్. చూడండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎలాగైనా నాటుతాయి ఫ్రెండ్స్. ఎందుకు నాటుతున్నామంటే నిన్నే మాకాసి గట్టిగా వర్షం పడింది ఫ్రెండ్స్. సో అందుకే నాటుతున్నాము. మళ్ళీ ముందుసారి కూడా వర్షం లేకుండా నాటాం కాబట్టి మొలవలేదు. సో ఈసారి కూడా అలా కాచుకొని ఉండే. నిన్న గట్టిగా వర్షం పడింది, అందుకోసమే మళ్ళీ మొక్కలు అదే మళ్ళీ మొలుస్తాయని వేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ముందు నాటినవి ఎంత పెద్దవి అయిపోయాయో. ఇప్పుడైనా పర్లేదు, ఇవి ముందు ఇవి కూడా మొలుస్తాయి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా అయితే గొయ్యి తీస్తాము. ఈ విధంగా గొయ్యి తీసి చూడండి ఏ విధంగా చేస్తున్నాడు వాడు. ఈ విధంగా గొయ్యి తీసి ఆ విధంగా పెడుతున్నాము. గొయ్యి మాత్రం ఆ విధంగా చేస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ లేవు. అటు కాసి బాగానే నాటాయి ఫ్రెండ్స్, ఇటు కాసి నాటలేదు. ఎందుకంటే అంటే మట్టి వేరు ఫ్రెండ్స్, అటు సైడు ఎర్రమట్టి కాబట్టి నాటే, అంటే ఎర్రమట్టి కాదు అని కాదు, ఇటు సైడు ఇసుక లాంటి మట్టి కాబట్టి నాటలేదు అనుకుంటా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటు కాసి మా భాషలో గత్తం లాంటి మట్టి ఉంది కాబట్టి నాటాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఇటు కాసి ఇల్లులు కడతాం కదా ఇసుక, అలాంటి మట్టి కాబట్టి నాటలేదేమో అనుకుంటున్నాము. మేమైతే అలా అనుకుంటున్నాము. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము వీడియోస్ పెట్టిన వెంటనే మీకు రావాలనుకుంటే కింద బెల్ ఐకాన్ ఉంటుంది, అందులో క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, మేము పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది, చూసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.